అంటే ఈరోజు లోకేష్ గారు చాలా క్లియర్గా అంటే విశాఖలో మీడియాతో మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పదవి గురించి ఏమంటారు, చర్చ జరుగుతుంది కదా అని మీడియా మిత్రులు అడిగినప్పుడు,
Yeah! అవును. అవును. హ్మ్.
లేదు, నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తగానే నేను పనిచేస్తాను, నేను పార్టీలో అంటే ఒక పదవులు ఎక్కువగా ఉండేటువంటి దాన్ని కూడా నేను
యాహ్! అంగీకరించను అన్నారు.
అంగీకరించనంటే పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా 3 సార్లుగా ఉన్నాను కాబట్టి అటువంటి పదవిని కూడా నేను అంగీకరించను.
యాహ్!
చంద్రబాబు నాయుడు గారు ఏ పని అప్పచెప్తే ఆ పనిని బాధ్యతతో వ్యవహరించటం చేయటం తప్ప నాకు ఇంకొక ఆలోచన కానీ ఇంకొక విధానం కానీ లేదు.
యెస్.
రాష్ట్రం తీవ్రమైనటువంటి నష్టంలో ఉంది, రాష్ట్రాన్ని కాపాడటం కోసం తన వంతుగా తన ప్రయత్నం ఉంటుంది అనేది ఫైనల్గా వారు ఇచ్చినటువంటి మెసేజ్.
యాహ్!
సరే, బైట్స్ కూడా ఉన్నట్లున్నాయి, ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
బైట్స్ ఉన్నాయి సార్. యెస్. Bytes please.
Telugu Desam party కార్యకర్తగా చూస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు నాకు ఏ బాధ్యత ఇచ్చినా అహర్నిశలు నేను కష్టపడతా, పని చేస్తా, పార్టీని బలోపేతం చేస్తా. అంతేగాని పార్టీకి చెడ్డ పేరు మటుకు నేను తీసుకురాను. నేను ఒక క్రమశిక్షణతో పార్టీ నాకు ఇచ్చిన ప్రతి బాధ్యత నేను నెరవేరుస్తాను, కట్టుబడి ఉన్నా. కొత్త కమిటీల్లో నేను కూడా ఒక చర్చ చేస్తున్నా, రేపు పాలిట్ బ్యూరోలో డిస్కస్ చేస్తున్నా. ఒక వ్యక్తి ఒక పదవిలో 3 టర్ముల కన్నా ఎక్కువ ఉండకూడదు నేను వ్యక్తిగతంగా నమ్ముతాను. అది నా వ్యక్తిగత పార్టీ అభిప్రాయం కాదు, నాయకుల అభిప్రాయం కాదు, నా అభిప్రాయం. నేను కూడా ఈసారి నేషనల్ జనరల్ సెక్రటరీగా ఉండకూడదని నేను భావిస్తున్నాను. తల్లి చెల్లికే జగన్మోహన్ రెడ్డి గారిపై నమ్మకం లేదు, ఇంకా పార్టీలో ఉన్న నాయకులకి ఎలాంటి నమ్మకం ఉంటుంది? ఎప్పటి నుంచో చెప్తున్నా వైకాపా నాయకులు డబ్బుల కోసం పార్టీనే అమ్మేస్తాడు ఈయన అని. ఇప్పుడు అది నిజం అవుతుంది కదా. ఒక్కొక్కరు ఒక్కొక్కరు రాజీనామా చేసుకుంటూ వెళ్తున్నారు. తల్లి చెల్లికే జగన్మోహన్ రెడ్డి గారిపై నమ్మకం లేదు, ఇంకా పార్టీలో ఉన్న నాయకులకి ఎలాంటి నమ్మకం ఉంటుంది? ఎప్పటి నుంచో చెప్తున్నా వైకాపా నాయకులు.
నేను చెప్పడం కూడా అండి.
అంటే
నెక్స్ట్ నేను ఇంకా వేరే పదవి ఆశించను అన్నట్టుగా ఆయన.
జాతీయ అంటే మీరు అవునన్నా కాదన్నా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ గారిదే, దాన్ని ఎవరు అవునన్నా కాదన్నా ఆయన లీడ్ చేయాల్సిందే.
యెస్. అంతే.
అదీగాక ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో పరోక్షంగా ప్రత్యక్షంగా అంటే ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శి, మంత్రి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయనకి చాలా పనులు ఉంటాం, దాంతో పూర్తిగా ఆయనే బాధ్యత తీసుకొని రెండు వైపుల నుంచి కూడా పార్టీ సంక్షేమాన్ని, పార్టీ కార్యక్రమాలని, ప్రభుత్వ ఆలోచనలని, అన్ని బాధ్యతల్ని తానే నిర్వర్తిస్తున్నారు.
యాహ్! యెస్. అవును.
కాబట్టి అవునన్నా కాదన్నా ప్రస్తుతం ఆయనే పదవి పరంగా ముఖ్యమైనటువంటి అంశమే. నేనేమనుకుంటున్నానంటే జనరల్గా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూసినప్పుడు ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్, పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్ అనేటువంటిది చాలా ముఖ్యమైనది.
ఎస్.
అధ్యక్షుడి తర్వాత అది ముఖ్యమైనది. జాతీయ ప్రధాన కార్యదర్శిగా చేశారు కాబట్టి ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకుంటే పార్టీ పూర్తి బాధ్యతలతో ఆయన ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందేమో అని అనిపిస్తుంది. అంటే నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఆయనకి ఆ బాధ్యతలను అప్పచెప్తారేమో అని అనిపిస్తుంది.
అనిల్ ఉన్నారు సార్.
అనిల్, ఏంటి మొత్తానికి Good evening.
Sir good evening sir.
Good evening. Chandrababu Naidu గారు ఏ బాధ్యతలు అప్పచెప్తే ఆ బాధ్యతలు నిర్వర్తిస్తాను, కార్యకర్తగానే పనిచేస్తాను. అంటే జనరల్గా ఇప్పుడు ప్రస్తుతం ఆయన అవునన్నా కాదన్నా నడిపిస్తున్నటువంటిది బాధ్యతలు. అంటే ఇవన్నీ పైకి బాగా బాగుంది అన్నట్టుకుండేదిగా, కానీ బాధ్యతలు అనేవి చాలా టఫ్గా ఉంటాయి. ఇష్టం లేని వాళ్ళు పదవి రాని వాళ్ళు తిడతారు, పదవి వచ్చిన వాళ్ళు ఆనందపడతారు. అంతే కదా. పని అడిగినోడు చెయ్యకపోతే నన్ను తిట్టిపోతాడు, అక్కడ తిట్టలే పక్కకు పోయి తిడతారు. పని చేయించుకున్నాడు ఏమైనా సంతోషం వెళ్ళబుచ్చి వాడి పని వాళ్ళు చేసుకుంటా పోతారు. అంటే రకరకాలుగా ఉంటాయి, టఫ్ సిచ్యువేషనే కదా. ఏంటి మొత్తానికి దాని మీద స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేశారా?
అంటే దానికి ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం నారా లోకేష్ చేశారని మనం చెప్పాలి. ఒక అప్రస్తుతమైన సబ్జెక్ట్ ఏదైతుందో గత కొంతకాలంగా ఏపీ ప్రభుత్వం చుట్టూ తిరుగుతూ ఉంది సార్. ఆల్రెడీ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉన్నారు, మంత్రిగా నారా లోకేష్ ఏపీ ప్రభుత్వంలో కొనసాగుతున్నారు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారి నాయకత్వంలో. అయితే ఈ ముగ్గురు మధ్య కెమిస్ట్రీ ఎలా ఉంటుందనేది నిన్న రిపబ్లిక్ డే సందర్భంగా తేటతెల్లమైంది. అంటే ఇది ఒక ఇండికేషన్ రెండు పార్టీల నాయకులకి, ఎవరైతున్నారో జనసేన టీడీపీ శ్రేణులకి, నాయకత్వానికి, అదేవిధంగా వారి రాజకీయ ప్రత్యర్థిగా ఉన్నటువంటి వైసీపీకి కూడా. ఎందుకంటే ఎంత చిచ్చు పెట్టాలన్నా చిచ్చు పెట్టే పరిస్థితి లేదనడానికి వారి మధ్య భావసారూప్యత కావచ్చు, ఏకాభిప్రాయం కావచ్చు, లేదంటే అభిప్రాయాల అవగాహన కావచ్చు, ఏ విధంగా ఉందని అర్థం చేసుకోవడానికి నిన్న జరిగినటువంటి రిపబ్లిక్ డేలో చోటు చేసుకున్న పరిణామాలు ఒక ఉదాహరణ. రెండు, ఈ రోజు నారా లోకేష్ మాట్లాడుతూ ఏం చెప్తున్నారు, పదవులు కంటే కార్యకర్తగా ఉండడమే గౌరవం. తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు అదేవిధంగా నిర్ణయాలన్నీ కూడా పార్టీ అధినాయకత్వంగా ఉన్నటువంటి చంద్రబాబు గారు చేస్తారు. ఆయనకి చెడ్డ పేరు తేవడం కానీ లేదంటే ఆయన విధానాలను వ్యతిరేకించడం కానీ అనేది ఉండదు. ఖచ్చితంగా ఒక కార్యకర్త, క్రమశిక్షణ కలిగిన కార్యకర్త లాగా పనిచేయడమే నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. పార్టీ పదవుల విషయంలో కూడా వరుసన 3 సార్లు ఒక వ్యక్తి పదవి చేస్తే తర్వాత కొంతకాలం గ్యాప్ తీసుకొని కొత్త వారికి అవకాశం ఇవ్వాలనే డిమాండ్ని నారా లోకేష్ ఎప్పటి నుంచో తీసుకొస్తున్నారు. అదే విషయాన్ని ఆయన స్పష్టం చేశారు. అంటే ప్రస్తుతం ఉన్న జాతీయ ప్రధాన కార్యదర్శి హోదా తనకి అవసరమైతే వదులుకునేందుకు సిద్ధంగా ఉన్నాను. ఈ అంశాన్ని పొలిట్ బ్యూరోలో పెట్టి రాబోయే రోజుల్లో ఈ యొక్క అంశాన్ని కూడా చర్చించడానికి నేను ముందుకు వెళ్తాను. ఇది నా వ్యక్తిగత నిర్ణయం, పార్టీ నిర్ణయం కాదు అంటూ కూడా చెప్పే ప్రయత్నం. అంటే ఉన్న పదవినే వదులుకునే విధంగా నారా లోకేష్ ఆలోచన ఉంది అంటే తాను ఎంత క్రమశిక్షణ కలిగిన వ్యక్తిగా తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. ఇంకొకటి ఇందాక మీరు చెప్పారు, బాధ్యతలు చూసే వ్యక్తి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది. నిజంగా చెప్పాలంటే మాటలు చెప్పడం వేరు, బాధ్యతలో కూర్చుని ఆ చైర్లో పనిచేయడం వేరు సార్. ఎందుకంటే పనిచేసే వ్యక్తికి 90 మంది 99 మందికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది ఉదాహరణకి. అదేవిధంగా మాటలు చెప్పేవాడు ఎదుటి కూర్చొని ఏదైనా 99 చెప్పే మంది వింటాడు, కానీ 99 మందిని సాటిస్ఫై చేయడం అంటే అంత సాధ్యం కాదు. అయినప్పటికీ అలాంటి బాధ్యతలు తీసుకొని ఈరోజు నారా లోకేష్ ఖచ్చితంగా పనిచేస్తున్నారు. పార్టీ కార్యకర్తల సంక్షేమ కన్వీనర్గా తెలుగుదేశం పార్టీలో ఆయన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన.